రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రీసర్వే పథకాన్ని తెనాలి పురపాలక సంఘంలో గురువారం ప్రారంభించింది. దీనిలో భాగంగా ఎంఆర్ఓ కార్యాలయాన్ని గ్రౌండ్ లెవెల్లో రీసర్వే చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రీసర్వే కార్యక్రమాన్ని తెనాలి పట్టణ పరిధిలో గురువారం ప్రారంభించారు. తొలుత ఎంఆర్ఓ కార్యాలయాన్ని రీసర్వే చేశారు. గ్రౌండ్లో ఎంత ఉన్నది, డాక్యుమెంట్లో ఏ విధంగా ఉన్నది పరిశీలన చేశారు. ప్రభుత్వ ఆస్తులు, ప్రైవేటు ఆస్తులు గ్రౌండ్లో ఉన్నది ఎంత, డాక్యుమెంట్లో ఏమున్నది ప్రతి ఒక్కటి రీసర్వే చేయడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న తెలియజేశారు. తెనాలి అర్బన్లో రీసర్వే బృందాలు ప్రతి ఇంటింటికి వెళ్లి వారి యొక్క డాక్యుమెంట్స్ని పరిశీలించి గ్రౌండ్లో ఎంత ఉన్నది, డాక్యుమెంట్లో ఏ విధంగా ఉన్నదనేది చూస్తారని, తద్వారా ఆయా ప్రాంతాల్లో కావలసినటువంటి మౌలిక వసతులు కల్పించే దానిపై కూడా దృష్టి సారించడం జరుగుతుందని చెప్పారు. తొలుత ఎంఆర్ఓ కార్యాలయాన్ని రీసర్వే చేయడం జరిగిందని శేషన్న తెలియజేశారు. ఎంఆర్ఓ కేవి గోపాలకృష్ణ మాట్లాడుతూ సర్వే ఆఫ్ ఇండియా స్కీమ్ ప్రకారం రాష్ట్రంలో అన్ని పట్టణాల్లోనూ అన్ని ప్రాంతాల్లో రీసర్వే జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులు గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా ఉన్నాయి, డాక్యుమెంట్లు ఏముంది, అలాగే రోడ్లు, డ్రైన్లు ఎలా ఉన్నాయి, వాటి రూపురేఖలు ప్రతి ఒక్కటి కూడా రీసర్వే చేయడం జరుగుతుందని ఎంఆర్ఓ గోపాలకృష్ణ తెలియజేశారు. రీసర్వే ద్వారా ఖచ్చితమైన సమాచారం ప్రభుత్వానికి లభిస్తుందని చెప్పారు. ఈ రీసర్వేలో వివిధ శాఖల అధికారులు పాల్గొంటారని ఎంఆర్ఓ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్కు చెందిన వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మనందరికీ తెలిసినటువంటి అంశం భూ రికార్డులకు సంబంధించినది. సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం ఈ యొక్క భూములన్నీ కూడా ఫిజికల్గా తిరిగి రికార్డు తయారు చేసి ఇచ్చారు. అందులో రూరల్ ఉన్నాయి, అలాగే పట్టణాలు ఉన్నాయి. పట్టణానికి సంబంధించి వస్తే కనుక టిఎస్ఆర్ రూపంలో ఉంటుంది. సో మళ్ళీ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రభుత్వం వారు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి స్కీమ్ ఇది. దీన్ని రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో, పట్టణాల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీని యొక్క లక్ష్యం ఏంటంటే కనుక ఒక్కసారి పుట్టినటువంటి రికార్డ్స్ ప్రకారంగా ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో రికార్డ్స్లో, ఆ యొక్క రికార్డులో ఉన్నటువంటి ల్యాండ్ను గ్రౌండ్ లెవెల్లో అంతే ఉందా, ఇంకా ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయా, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ల్యాండ్స్ ఏంటివి, ప్రైవేట్కి సంబంధించినటువంటి ఎలా ఉన్నాయి, రోడ్స్ ఎలా ఉన్నాయి, అలాగే డ్రైన్స్ ఎలా ఉన్నాయి, పార్కులు ఎలా ఉన్నాయి, ప్లే గ్రౌండ్స్ ఎలా ఉన్నాయి, వాటి యొక్క రూపురేఖలన్నీ కూడా మరొక్కసారి గమనించి అక్యురసీగా మళ్ళీ రికార్డ్స్. అంటే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే కనుక అగ్రికల్చర్ అయితే కనుక సర్వే నెంబర్ వస్తుంది. ఇక్కడికి వచ్చేలాగల్లా అర్బన్ లేక వచ్చేలాగల్లా ఆ ఇంటికి సంబంధించిన అసెస్మెంట్ నెంబర్ వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే ఆ యొక్క సర్వే నెంబర్ కూడా దీంట్లోకి రావాలన్నా రావాలనేసి ప్రభుత్వ లక్ష్యం. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి, సహకరించాలి. అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే కనుక ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి స్కీమ్ ఇది. దీనివల్ల ఇన్సెంటివ్స్ కూడా వస్తున్నాయి. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి గ్రాంట్స్ని కూడా చక్కగా సద్వినియోగపరచుకునేటువంటి స్కోప్ ఉంటుంది. కాబట్టి దీంట్లో ఎలాంటి ఆందోళన కానీ ఇంకొకటి ఇంకొకటి కానీ వద్దు. మేము ఖచ్చితమైన స్కేల్ ఏదైతే ఉందో ఆ స్కేల్ ప్రకారం ఉంటాం. కాబట్టి ఈరోజు మేము ముందుకు వస్తున్నాం, ఇద్దరం కలిసి వస్తున్నాము, ఎంఆర్ఓ గారు అండ్ నేను. సో దీన్ని గమనించి సహకరించాలని.
ఈరోజు నుంచి మన tenali పట్టణంలో రీసర్వే జరగబోతా ఉంది. అందులో భాగంగా ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ గారు అట్లాగే సిపి గారు అందరూ వచ్చున్నారు.
ఏసీ ఎస్.
మన ఉద్దేశం ఏంటంటే ఒక 5 టీమ్స్ ఇప్పుడు అర్బన్లో వార్డుల వారీగా రీసర్వే జరుగుతుంది. దీనికి ప్రజలందరూ సహకరించాలి. మా రీసర్వే టీమ్స్కి కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం, ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్. ఈ రీసర్వే అనేది యాక్యురేట్గా జరిగి ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలి అనేది మా లక్ష్యం. ప్రభుత్వ ఉద్దేశం కూడా ఈ ప్రాపర్టీస్ డిస్ప్యూట్స్ కానీ ఇవేమీ లేకుండా అంత పర్ఫెక్ట్గా జరగాలని భావన. అందులో భాగంగా ఇప్పటికే గ్రౌండ్ ట్రూతింగ్ అయిపోయింది. ఇక మా వాళ్ళు రీసర్వే చేస్తారు. ప్రజలందరూ సహకరించండి. వారికి కావాల్సిన విధంగా ఆ డాక్యుమెంట్స్ అవన్నీ చూపించడం కానివ్వండి, మా వాళ్ళు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయండి. అది మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.